హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మీకు చూపిస్తున్న ఈ tops pure cotton muslin cloth, top bottom chunni set, 3 piece set వస్తుంది. మల్ కాటన్ టాపు పాయింట్ చున్నీ వస్తుంది. 3 పీస్ సెట్ చాలా బాగుంటుందండి. ఈ సమ్మర్కి అయితే సూపర్ స్పెషల్ ఫ్యాబ్రిక్ అంటే ఇది. ఎంత కంఫర్ట్గా ఉంటుందో, మనం రోజంతా వేసుకున్నా కూడా హ్యాపీగా ఉంటుంది, అంత బాగుంటుంది. చెమటను కూడా పీలుస్తుంది. ప్యూర్ కాటన్, మల్ కాటన్, మీకు ఐరన్ అవసరం లేదు. ఆల్రెడీ మనకి ఇవి షింకేజ్ చేసినాకనే మనకు మెటీరియల్ వస్తుంది మన దగ్గరికి. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు చూసి నచ్చుతారని నేను అనుకుంటున్నా. రేట్స్ కూడా ఓన్లీ రీజనబుల్ రేట్సే ఉన్నాయి. మీకు నచ్చితే, ఏదైనా నచ్చింది అనుకోండి, నాకు స్క్రీన్ షాట్ వేసి పెట్టండి, నేను చెప్తా దేని అమౌంట్ ఎంతనో. ఓకేనా? చాలా అంటే చాలా బాగుంటుంది, అస్సలు మీరు మిస్ కావద్దు. ఈ సమ్మర్కి, ఈ మండే ఎండలకి ఎంతో హ్యాపీగా రోజు మొత్తం వేసుకున్న కంఫర్ట్గా ఉండే క్లాత్ అంటే ఇదేనండి. సూపర్ క్లాత్, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మన కలర్ పోతుంది అనేది ఏం టెన్షన్ లేదు. ఒక వాషింగ్ మిషన్లో వేయకుంటే పర్లేదు, క్లాత్ అయితే బాగుంటుంది. నేను తీసుకొని వాడుతున్నా కాబట్టి మీకు చెప్తున్నా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఒకసారి వచ్చినాయి, అయిపోయింది స్టాకు. మళ్ళీ ఈరోజు ఇప్పుడు చూపిస్తున్న ఈ టాప్ కూడా ఇప్పుడే వచ్చింది స్టాక్. ఇది రాగానే ఫొటోస్ పెట్టండి. దీనికేమో కలంకారీ దుప్పటా వచ్చింది చూడండి, ఎంత బాగుందో కలంకారీ దుప్పట. ఇది కూడా ఇందాక ఫస్ట్ అంటే రెండో కలర్, ఇది సెకండ్ కలర్, థ్రెడ్ వర్క్. ఇదేమో అజ్రక్ ప్రింట్ వచ్చింది. చున్నీ కూడా చాలా బాగుంది, ఫ్రాక్ మోడల్, వెనకాల డిజైన్ కూడా బాగుంది. ఇదేమో ఫ్రాక్ టైపు, చిన్న చిన్న ఫ్లవర్లు వచ్చి ఫ్రాక్ టైప్ వస్తుంది ఇది. ఇది వచ్చేసి ఇది కూడా కాటనే, థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది ఓన్లీ టాప్ పాయింట్, చున్నీ లేదు. ఇది వచ్చేసి సెల్ఫ్ డిజైన్ మొత్తం మన. ఇది కూడా నెక్ డిజైన్ వీ నెక్ వస్తుంది, లేస్ వస్తుంది దీనికి. పైజామా కూడా బాగుంది. ఇది ఫ్రాక్ టైపే.
ఇది కూడా ఫ్రాక్ టైపే, కాకపోతే ఇది గోటా డిజైన్ ఉంటుంది. గోటా వర్క్ అంటారు కదా, ఆ వర్క్ ఉంటుంది దీనికి. ఇదేమో కాటను, ఎల్లో కలరు, చాలా బాగుంది. విత్ లైనింగ్ వచ్చి థ్రెడ్ వర్క్. ఇది కూడా కాటను, కలంకారీ ప్రింట్. ఇది హెయిర్ లైన్ వస్తుంది మోడలు. ఇది కూడా కాటనే, ఫ్లోరల్. ఇదేమో కార్డ్ సెట్ అండి, చాలా బాగుంది. ఇది కూడా ముంగట మొత్తం.